హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ fourth test day one అద్భుతంగా సాగింది. రెండు సెషన్లు టీమిండియా పక్షాన వెళ్ళాయి. సో ఒకటే ఒక సెషన్ అయితే ఇంగ్లాండ్ పక్షాన వెళ్ళింది. సో తొలి రోజు ఆధిపత్యం టీమిండియాది యావరేజ్గా సాగిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇంగ్లాండ్ ఒకే ఒక సెషన్ నిలువరించగలిగారని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి డే వన్ అనేది మనం వివరాలకు వెళ్ళిపోదాం. సో అంతకంటే ముందు మనకు బీసీసీఐ అధ్యక్షుడిగా రోజర్ బిన్నీ సెలెక్ట్ అయ్యే అవకాశాలు, అంటే తన గడువు కాలం పొడిగించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే వయోకాల పరిమితి ఏదైతే డెబ్బై ఏళ్ళకు ఉందో అది కొంచెం ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. దీని కారణంగా రోజర్ బిన్నీ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో బీసీసీఐకి, సో తను మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఉండే అవకాశాలు అయితే లేకపోలేదు. అంటే ముసాయిదా బిల్ ఏదైతే ఉందో ఆ బిల్ వచ్చేంత వరకు సెప్టెంబర్ వరకు కొనసాగుతాడు అన్నట్టుగా తెలుస్తుంది. కానీ ఫైవ్ ఇయర్స్ అని మనం కన్ఫామ్గా చెప్పలేము. బట్ సెప్టెంబర్ వరకు అయితే కొనసాగవచ్చు అన్నట్టుగా అయితే మనకి న్యూస్ అయితే హల్చల్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక September twenty fourth sorry July twenty fourth ఈరోజు I C C sorry A C C Asian Cricket Council నిర్వహించేటువంటి ఏషియా కప్కి సంబంధించిన సమావేశం ఈరోజు జరుగుతుంది, ఈరోజు రేపు. అయితే ఢాకాలో ట్వం జరిగేటువంటి ఏదైతే సమావేశం ఉందో దాన్ని కనుక వెన్యూ మార్చకపోతే శ్రీలంక, ఇండియా, మెయిన్గా ఇండియా అయితే బైకాట్ చేస్తామన్నట్టుగా అయితే హెచ్చరిస్తుంది. ఏసీసీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మోహ్సిన్ నక్వీ, సో తనకైతే వార్న్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇండియాకే సపోర్ట్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. పీసీబీ కొంచెం ఇరకాటంలో పడింది. మరి మోహ్సిన్ నక్వీ దగ్గర నుంచి ఎలాంటి సానుకూలమైన ఆన్సర్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఇంగ్లాండ్. ఎందుకంటే ఓవర్ కాస్ట్ కండిషన్స్ ఉన్నాయి, అదేవిధంగా గ్రాస్ కూడా ఉన్నది పిచ్ పిచ్లో కాబట్టి బాల్ బాగా స్వింగ్ అవుతుంది, ఓ ఎక్స్ట్రా బౌన్స్ కూడా ఉంది. మనందరం చూసాం ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ second O D I women's మాంచెస్టర్లో జరిగింది కదా. ఇది పిచ్, ఎక్స్ట్రా బౌన్స్, స్వింగ్ ఈ రెండు చూసాం కాబట్టి నిన్న కూడా అట్లాంటిదే జరిగిందని చెప్పుకోవచ్చు. సో వాటిని అన్నిటిని ఛాలెంజ్ చేశారు ఇద్దరు openers Yashasvi Jaiswal and K L Rahul. So మంచిగా ఛాలెంజ్ చేసి నైంటీ ఫోర్ రన్స్ అంటే లంచ్ బ్రేక్ వరకు ఫస్ట్ సెషన్ వికెట్ పోనివ్వకుండా జాగ్రత్త పడి ఆచితూచి ఆడారని చెప్పుకోవచ్చు. సెవెంటీ ఎయిట్ వరకు అయితే స్కోర్ రాణించారు. అయితే లంచ్ సెషన్ లంచ్ సెషన్కి వెళ్ళిపోయేటప్పుడు యశస్వి జైస్వాల్ థర్టీ సిక్స్ మీద ఉండగా కేఎల్ రాహుల్ ఫార్టీ మీద ఉన్నాడు. సో చూస్తుంటే కేఎల్ రాహుల్ హాఫ్ సెంచరీ అవుతుందేమో అనుకుంటున్న టైంలో ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది. సిక్స్ రన్స్ యాడ్ చేసి కేఎల్ రాహుల్ అవుట్ అయ్యాడు ఫార్టీ సిక్స్ రన్స్కి. సో తర్వాత యశస్వి జైస్వాల్ అండ్ శుభ్మన్ గిల్ కొంత పార్ట్నర్షిప్ చేసినప్పటికీ పార్ట్నర్షిప్ ఎంతోసేపు ఎక్కువగా డేంజర్ అయితే అవ్వలేదని చెప్పుకోవచ్చు. వన్ ట్వంటీ దగ్గర సెకండ్ వికెట్ అయితే పడింది. తర్వాత తర్వాత మనకు రిషబ్ పంత్ రావడం జరిగింది. రిషబ్ పంత్ అండ్ సాయి సుదర్శన్ మంచి పార్ట్నర్షిప్ చేశారు. ట్వెల్వ్ రన్స్కి శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడు. అది అన్ఫార్చునేట్లీ డిస్మిసల్గా చెప్పుకోవచ్చు. బట్ ఎప్పుడైతే ఈ థర్డ్ వికెట్ పడిందో మంచి పార్ట్నర్షిప్ మరొకసారి డేంజర్గా మారుతున్న టైంలో Rishabh Pant reverse sweep risky చేశాడు. రిస్కీ రివర్స్ స్వీప్ ఆడాడు. ఫీట్ అనేది కొంచెం గ్రౌండ్కి ఎక్కువగా ఎఫర్ట్ పెట్టాడు. దాని కారణంగానే ఏదైతే బోన్ ఉంటుందో దానికి ఇంజురీ అవడం అయితే అవ్వడం జరిగింది. దాన్ని తట్టుకోలేక విలువలాడాడు. థర్టీ సెవెన్ రన్స్కి రిటైర్డ్ హర్ట్గా వెనుదిరిగాడు. వీళ్ళ పార్ట్నర్షిప్ క్లోజ్ టు సెవెంటీ దాకా వెళ్ళింది. సాయి సుదర్శన్కి మంచి చక్కటి సహకారం అయితే అందించడం జరిగింది రిషబ్ పంత్. ఎందుకంటే తనకంటూ రన్స్ లేవు. ఎందుకంటే కరుణ్ నాయర్ అండ్ సాయి సుదర్శన్ ఒకే రోజు డెబ్ అంటే సాయి సుదర్శన్ డెబ్యూ చేశాడు. కరుణ్ నాయర్ అయితే మూడు వేల రో రోజుల తర్వాత పునర పునరాగమనం చేశాడు. కాబట్టి ఆ రోజు ఇద్దరు ఫెయిల్ అయ్యారు. బట్ సెకండ్ ఇన్నింగ్స్లో కొన్ని రన్స్ చేసినప్పటికీ ఎక్కువగా ఇద్దరు ఎవరు కాంట్రిబ్యూట్ చే కాంట్రిబ్యూషన్ అయితే ఇవ్వలేకపోయారు. కానీ కరుణ్ నాయర్కి టూ టూ టెస్ట్ మ్యాచెస్లో ఛాన్స్ ఇచ్చారు, వినియోగించుకోలేకపోయాడు. అయితే అదంతా ఫాస్ట్. కానీ ప్రజెంట్ సాయి సుదర్శన్ ట్వంటీ రన్స్ దగ్గర ఫస్ట్ ఆపర్చునిటీ వచ్చింది. జేమీ స్మిత్ క్యాచ్ డ్రాప్ చేశాడు. దాని కారణంగానే ఫిఫ్టీ చేశాడు. సిక్స్టీ వన్ రన్స్కి అవుట్ అయ్యాడు. సిక్స్టీ వన్ రన్స్కి అవుట్ అయ్యే సమయానికి score two hundred and thirty five for the loss of four. తర్వాత Present twenty nine runs partnership అయితే ఉంది. శార్దుల్ ఠాకూర్ అండ్ are Jadeja ఉన్నారు. ఇద్దరు కూడా నైన్టీన్ నైన్టీన్ రన్స్ వద్ద క్రీజ్లో అయితే ఉన్నారు. ఇప్పుడైతే present score two hundred and sixty four for the loss of four wickets అయితే స్కోర్ అయితే ఉండడం జరిగింది. మరి ఈరోజు ఒక మంచి పార్ట్నర్షిప్, బిగ్ పార్ట్నర్షిప్ కనుక వస్తే, ఎందుకంటే వాషింగ్టన్ సుందర్ కూడా ఉన్నాడు కాబట్టి వాషింగ్టన్ సుందర్ అండ్ శార్దుల్ ఠాకూర్ సార్ జడేజాకి సపోర్ట్ ఇస్తే మాత్రం, ఎందుకంటే జడేజా ఫస్ట్ టెస్ట్ ఒక్కటి మినహాయిస్తే సెకండ్ టెస్ట్, థర్డ్ టెస్ట్లో మంచిగా ఫామ్లో ఉన్నాడు. ఇప్పుడు కూడా తను సెట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక పార్ట్నర్షిప్ అనేది అవసరం కాబట్టి వీళ్ళిద్దరు కొంచెం సపోర్ట్ అండ్ ఉండాలని అయితే ఆశిద్దాం. అండ్ ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయేలోపు మీరు ఎంత స్కోర్ వెళ్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అంటే త్రీ ఫిఫ్టీయా, ఫోర్ హండ్రెడా, ఫోర్ హండ్రెడ్ ప్లస్సా, లేకపోతే ఫైవ్ హండ్రెడా, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ అయితే వస్తే మాత్రం మెరాకిల్, అంతవరకు రాకపోవచ్చు. ఎందుకంటే పోను పోను బాల్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ అంటే fourth day and fifth day ball బాగా రివర్స్ స్వింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టు పిచ్ రిపోర్ట్లో తేలింది కాబట్టి సో బౌలర్స్ పండగ చేసుకోవచ్చు అనమాట ఈ పిచ్లో మాత్రం. సో జస్ప్రీత్ బుమ్రా, అంశుల్ కాంబోజ్ని తీసుకొచ్చారు. మూడు మార్పులతో అయితే టీమిండియా దిగింది. మరి ఈ చేంజెస్ ఎలా ఎంతవరకు కలిసి వస్తాయనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక ఇంగ్లాండ్ వైపు చూస్తే లియామ్ డాసన్కి ఒక వికెట్, బెన్ స్టోక్స్కి రెండు వికెట్లు, క్రిస్ వోక్స్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.